అంధత్వాన్ని జయిస్తూ వరల్డ్ రికార్డ్‌కు సవాలు విసురుతున్న పదకొండు ఏళ్ల హర్ష వర్ధన్. తిరుపతి: దృష్టి లోపం ఉన్నా లక్ష్య సాధనలో చూపే దృఢ సంకల్పానికి మాత్రం హద్దులు లేవని నిరూపిస్తూ పుత్తూరు టాలెంట్ స్కేటింగ్ అకాడమీకి చెందిన పదకొండు ఏళ్ల చిన్నారి ఎం. హర్ష వర్ధన్ ప్రపంచ రికార్డ్ సాధనకు సాహసయాత్రను ప్రారంభించేందుకు సిద్ధమయ్యాడు. హర్ష వర్ధన్ ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున నాంగలి టోల్ ప్లాజా నుండి పుత్తూరు వరకు నిరవధికంగా రెండు వందలు కిలోమీటర్ల రోడ్ స్కేటింగ్ మారథాన్ పూర్తి చేసి ప్రపంచ రికార్డ్ సృష్టించేందుకు ప్రణాళికలు రూపొందించాడు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఈ ప్రయాణం ప్రారంభం కానుంది. పిన్న వయస్సులోనే దృష్టి లేకపోయినా ధైర్యం, పట్టుదల, కృషితో ముందుకు సాగుతున్న హర్ష వర్ధన్ సంకల్పం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. తన గురువులు కోచ్ మాస్టర్ ప్రతాప్ మార్గదర్శకత్వంలో కఠిన సాధనతో ప్రపంచ రికార్డును అందుకునేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ అసాధారణ ప్రయాణంలో విజయాన్ని సాధించాలని హర్ష వర్ధన్కు పలువురు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చిన్న వయస్సులోనే ఇంతటి సవాల్ స్వీకరించడం ఆయన ఆత్మవిశ్వాసాన్ని, అభిరుచిని ప్రతిబింబిస్తోంది. ఈ బాల విజేతకు మనమందరం అభినందనలు తెలియజేసి విజయపథంలో ముందుకు సాగాలని ఆకాంక్షిద్దాం. SS Nagari News వారి హర్ష వర్ధన్కు కంగ్రాట్స్ తెలిపారు.